నమస్కారం. శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో శాకాహారం గురించి తెలుసుకుంటాం. అసలు శాకాహారం అంటే ఏంటి, శాకాహారం ఎందుకు తినాలి, శాకాహారం తినడం వల్ల వచ్చే లాభాలేంటి, ఇవన్నీ అంశాలు మనం ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకుంటాం. మరి ఈ అంశాలని చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ Rajender గారు. మరి Rajender గారితో మనం మాట్లాడి ఈ శాకాహారం గురించి శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో ఆయన దగ్గర నుంచి మన ఈ విశేషాలన్నీ తెలుసుకుందాం. నమస్తే సార్,
నమస్తే శ్రీకాంత్ గారు.
welcome to the show.
Thank you sir.
Yes sir, మనం శాకాహారం గురించి మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
అసలు శాకాహారం మనం ఎందుకు తీసుకోవాలంటారు?
శాకాహారము, మాంసాహారము సో రెండు ఆహ్, యాక్చువల్లీ దక్షిణ ధ్రువం లాంటిది.
ఉమ్,
సో చాలా తేడాలున్నాయి.
ఉమ్,
సో శాకాహారము మనిషిని సాత్వికం వైపు నడుస్తుంది. మానసికంగా, శారీరకంగా, హెల్తీగా దివ్య జీవితం వైపు నడుస్తుంది.
ఉమ్,
అంటే లైఫ్ అనేది ఈజీగా సాగుతుంది. ఎటు ఎటువంటి అంటే రోగాలు, శారీరక రోగాలు, మానసిక ఇబ్బందులు లైట్‌గా జరిగిపోతుంది.
ఉమ్, ఉమ్,
అలాగే ఆహ్, మళ్ళీ మాంసాహారం ఒకవైపు.
ఉమ్,
దానివల్ల చాలా ఆహ్, ప్ల ప్లస్ పాయింట్స్ కంటే మైనస్ పాయింట్సే ఎక్కువున్నాయి.
ఉమ్,
అంటే అది నా స్వీయ అనుభవము. ఎవరో చెప్పారని కాదు.
ఓకే.
సో, మేము ఫస్ట్ ధ్యానంలోకి ఎంటర్ కాకముందుకు నాన్ వెజ్ ఎక్కువగా తినేవాళ్ళము.
ఉమ్,
అంటే మా ఇంట్లో నేను ఆఫ్‌కోర్స్ నేను కొంచెం తక్కువ తినేవాడిని.
ఉమ్,
మా ఇంట్లో అందరూ చాలా నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. అందరూ నాన్ వెజ్. సో, వాళ్ళకి ఏముంటుంది మైండ్‌లో అంటే నాన్ నాన్ వెజ్ అంటే బలము, శక్తి అది అప్పట్లో.
ఉమ్, ఉమ్,
సో, అలా వాళ్ళ థింకింగ్ అలా ఉండేదన్నమాట.
ఓకే.
సో, దానికి భిన్నంగా నా థింకింగ్ డిఫరెంట్‌గా ఉండేది.
ఉమ్,
సో, మేము ఎక్కువగా మా స్కూల్లో ఎక్కువ వెజిటేరియన్‌కి, ఆకుకూరలకి, వీటి పోషక పదార్థాలు ఎక్కువ ఉన్న వాటికే ఎక్కువగా వాళ్ళు ఫోకస్ చేసేవారు.
ఓకే.
సో, దానివల్ల నా మైండ్‌సెట్ అంతా డిఫరెంట్‌గా ఉండేది. సో, నేను అందుకని నేను దాని మీద ఎక్కువ ఫోకస్ చేసేవాడిని.
ఉమ్,
సో, దానివల్ల నాకు ఎక్కువ ఇది ఈ హెల్త్ ఆహ్, మ లే బాడీ బరువుగా ఉండడము, లేకపోతే ఇలా లేకపోతే జీర్ణము ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమి ఉండేది కాదు. ఇప్పుడు మా బ్రదర్స్, ఫ్యామిలీ వాళ్ళతో ప్రో పోలిస్తే సో, వాళ్ళకు ఎక్కువగా ఇలా సమస్యలొచ్చేసేవి.
ఉమ్, ఉమ్హు,
ఓకే. సో, నాకు ఈ జ్వరము ఇలాంటివి అసలు ఏమీ రావు కాదు.
ఉమ్,
సో, అందుకనే నేను నేను ఎక్కువ వెజిటేరియన్‌ని ఎక్కువ ప్రోత్సహించేవాడిని. ఎక్కువగా నేను అదే చేయించేవాడిని. మా ఇంట్లో ఒకవేళ చేసినా కూడా డిస్కరేజ్ చేసేవాడిని.
ఓకే. హుహు.
ఆ! మీరు తింటే తి- ఒకవేళ వాళ్ళు ఫోర్స్ చేసినా గానీ మీరు తింటే తినండి గానీ నాకొద్దని నేను చెప్పేవాడిని.
ఓకే.
ఓకే. సో, అలా మా ఇంట్లో కొంచెం అందరూ వ్యతిరేకంగా అయ్యారు నాకు.
హ్మ్.
ఇక తర్వాత తర్వాత వాళ్ళు ఇట్లా ఇంకా వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయడము, ఇట్లా విటమిన్స్ అది ఇది స్కూల్లో ఇది అంతా దాని గురించి విటమిన్స్ ఇవన్నీ జీర్ణశక్తి తొందరగా అవుతుంది వెజిటేరియన్ తినడం వల్ల.
హ్మ్.
ఓకే. తామసిక గుణము తక్కువుంటుంది.
హ్మ్.
అలా చెప్పడం వల్ల వాళ్ళు గూడా మైండ్‌సెట్ మారిపోయింది.
ఓకే.
ఆఫ్‌కోర్స్ వాళ్ళు తినడం మానలేదు. కానీ నన్ను మాత్రం ఫోర్స్ చేయడం మానేశారు.
ఓకే.
ఓకే.
హ్మ్.
సో, అది మాత్రం నాకు ప్లస్ పాయింట్ అయింది.
నైస్. హ్మ్.
ఓకే. సో, తర్వాత ఇంగా ఈ మెడిటేషన్‌లోకొచ్చిన తర్వాత ఆహ్, ధ్యానం ఆహ్, పత్రీజీ గారు ఎక్కువ వెజిటేరియన్ మీద ఫోకస్ చేయడం.
హ్మ్.
అందరూ ప ప- సీనియర్ పిరమిడ్ మాస్టర్‌లందరూ విజ- వెజిటేరియన్‌కి ఎక్కువ ఆహ్, ఎక్కడ వెళ్ళినా వాళ్ళు వెజిటేరియన్ గురించి చెప్పడం.
హ్మ్.
సో, ఇప్పుడు ధ్యానంతో పాటు అప్పుడు పత్రీజీ ధ్యానము ఎంతగా చెప్పే ఆహ్, దాని గురించి ప్రాముఖ్యత ఎలా చెప్పేవాళ్ళు.
హ్మ్.
రాను రాను కొన్ని ఏండ్ల తర్వాత అదేమైందంటే ధ్యానంతో పాటు వెజిటేరియన్ గూడా సైమల్టేనియస్‌లీ దానికి అంతా మన పిరమిడ్ సొసైటీ వాళ్ళు ప్రాముఖ్యత ఇస్తూ పోయారు.
ఓకే.
సో, అందువల్ల ఇప్పుడు వెజిటేరియన్ ర్యాలీసు ఎక్కువగా జరుగుతున్నాయి.
హ్మ్.
ధ్యానంతో పాటు వెజిటేరియన్ ర్యాలీస్ కూడా సమాంతరంగా అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ప్లస్ మనకు చాలామంది ఆహ్, సీనియర్ పిరమిడ్ మాస్టర్ సపరేట్‌గా దానికొక ఛానెల్ పె- పెడుతున్నారు. మళ్ళా మ్యాగజైన్ నడిపిస్తున్నారు కొంతమంది.
హ్మ్.
కొంతమందేమో మొత్తం ఒక మూవ్‌మెంటే స్టార్ట్ జేశారు.
హ్మ్.
సో, దానివల్ల. సో, అది దానికి ఉన్న ప్రాముఖ్యత అలాంటిది వెజిటేరియన్‌కిజంకు.
హ్మ్.
ఓకే. సో, తర్వాత ఇంకా ఆహ్, ఇగ జ- ప్ల- ఫస్టు తీసుకుంటే అది ఇప్పుడు జీర్ణశక్తి సో, ఆహ్, నాన్ వెజ్ కంటే తొందరగా జీర్ణం అయిపోతుంది. So, Non veg తీసుకుంటే చాలా రోజులు పడుతుంది.
okay.
ఆహ్, ఓకే.
హ్మ్.
చాలా టైం పడుతుంది. ఎన్ని అవర్సో కరెక్ట్‌గా నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
కొన్ని అవర్స్ పడుతుంది.
హ్మ్.
సో, దాన్ని దీంతో పోలిస్తే ఇది చాలా తొందరగా జీర్ణం అయిపోతుంది.
హ్మ్.
ఓకే. సో, ఇప్పుడు చాలా ప్రాబ్లమ్సు శారీరక రోగాలు ఇవన్నీ వచ్చాయి ఎందువల్ల? జీర్ణ ప్ర- స్టమక్ జీర్ణ సంబంధిత ప్రాబ్లమ్స్ వల్లనే. సో, అందుకనే ఆహ్, జ- మనము వెజిటేరియన్స్‌కి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తున్నాము.
హ్మ్.
సో that జీర్ణ సంబంధిత ప్రాబ్లమ్ మనకు స- సాల్వ్ అయితే నైంటీ పర్సెంట్ మనకు ఆహ్, శారీరక ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయితాయి పోతాయి.
యెస్.
సో, అదే అది అన్నమాట.
సో, చాలామంది ఏంటంటే గనక దేవుడికి అంటే బలి ఇస్తూ ఉంటారు దేవికి. అంటే ఇవన్నీ మా మా కొడుకుకి పెళ్లి జరగాలని, మా మా అలాగే మా సంతానాన్ని కలగాలని కొంతమంది, లేక సంతానానికి జ్వరం ఏదో వచ్చిందా తగ్గాలని కొంతమంది, ఈ రకంగా బలులు అన్నీ ఇస్తూ ఉంటారు. అంటే ఆ దేవికి బలులు ఇస్తే కానీ మన ప్రార్థనలు వాళ్ళకి ఆవిడ దాకా చేరవంటారా? మరి ఈ బలిలు ఎప్పుడు ఆపుతా ఆపుదాం మంచిదన్నారు, ఆపితే మంచిది కదా.
ఆ! ఇది నేను యాక్చువల్లీ ఈ పాయింట్ మీద పాయింట్ మీద కూడా స్ట్రెస్ చేద్దామనుకున్నాను. ఆహ్, మీరు thank you గుర్తు చేశారు. నేను అది యాక్చువల్లీ ఈ పాయింట్ ఎప్పటినుంచో ఇది చెప్దామనుకున్నాను. ఆ! జంతు బలి ఇవ్వడము, దీనివల్ల దేవీలు శాంతిస్తారు. తర్వాత మనకు ఆహ్, దానివల్ల వాళ్ళు సంతృష్టి చెంది మనకు మ చల్లంగా చూసుకుంటారని ఏండ్ల నుంచే ఉంది. ఇప్పటికీ జరుగుతున్నాయి ఫ్యామిలీస్‌లో.
ఎస్.
ఓకే. పెళ్లి జరిగినప్పుడు వాళ్ళ ఆ!
జాతర అన్న పేరుతో మరి ఎన్నో మూగజీవుల్ని బలి ఇచ్చేస్తున్నారు.
ఎన్నో జరుగుతాయి. బలి ఇస్తున్నారు. ఇప్పుడు కొన్ని కొంతమంది జి ఫ్యామిలీస్‌లో ఇంకా ఆ సాంప్రదాయము పెళ్ళిళ్ళయినప్పుడు ఓకే. ఆహ్, ఒక జంతు బలినిస్తే మేకను బలిచ్చి దాన్ని పాతిపెట్టడం వల్ల ఆహ్, ఏమో మంచి జరుగుతుంది. శని శని అనేది పోతుంది. రెడ్ ది దిష్టి అనేది పోతుంది అని ఇంకా పోతుంది. సో, నేను ఏంటంటే దీన్ని ఇప్ ఎస్పెషల్లీ అపోజ్ చేస్తూ వచ్చాను. సో, అట్‌లీస్ట్ అందరికి చెప్తూనే ఉన్నాను, చేస్తున్నాను. కానీ మా ఫ్యామిలీలోనే జరుగుతుందది. కానీ చెప్పే ధైర్యం రాలేకపోయింది. ఇప్పుడు ఏ పెళ్ళిలో మా అన్న పెళ్ళిళ్ళైనా, అక్క పెళ్ళిళ్ళైనా అది ఆ రోజు బలి ఇచ్చేసి దాన్ని భూమిలో పాతిపెట్టేస్తారు. సో, నేను దై చెప్పాలి, చెప్పాలి. నాకు తెలుసు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. జంతు ఆహ్, జంతు బలి ఇది తప్పు అని తెలుసు. మనం ఎందుకంటే ఆహ్, చదువుకున్నాము. అలాంటి ఆహ్, మనము ఆ చదువుకున్నదంతా వేస్ట్ అయిపోతుంది. ఎవరికీ చెప్పకపోవడం, దాన్ని ఆహ్, అమలులో పెట్టకపోవడం. సో, ఇదైనా ఎలాగా చెప్పాలని అంతర్గతంగా నాకు ఆహ్, వస్తూ గోచరిస్తూ ఉంటుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
కానీ చెప్పలేకపోయాను. కానీ దానికి సంబంధించి ఇప్పుడు ఎవరికి చెప్పాలన్నా ధైర్యం ఉండాలి. ఆ ఎనర్జీస్ ఉండాలి. సో, పీఎంసీ ఆహ్, మన మెడిటేషన్ చేయడం వల్ల ఆ ఎనర్జీస్ వచ్చేసాయి. సో, అది జంకు బొంకు. ఇప్పుడు సో, పిరమిడ్ మాస్టర్ కో చాలామంది వరకు జంక్ ఏదైనా సరిలేదనుకో, వాళ్ళు జంకరు. టక్కుమని చెప్పేస్తారు. At least they will come out with their problem. So, ఆ ధైర్యం వచ్చేసింది మా ఇంట్లో. ఇంకా నేను తిరగబడడం స్టార్ట్ చేసిన. ఏ పెళ్ళిళ్ళు జరిగినా ఇది యాట అంటారు కదా! మేకను కోయడం. నేను ఇక ఐ ఫ ఫౌట్ వాళ్ళకు అగెయిన్స్ట్‌గా పోయాను. ఏంది జంతు బలి వల్ల ఏం స ఏమైనా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయా? ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఇన్ని పెళ్ళిళ్ళ ఇన్ని కార్య మీరు దశాబ్దాల నుంచి ఇది న నడిపిస్తున్నారు ఈ సాంప్రదాయం. జంతు బలి. ప్రతి కార్యం అయినప్పుడల్లా అదొక జంతు బలి ఇస్తున్నారు మీరు.
దీనివల్ల ఏం జరిగింది? ఆ ప్రాబ్లమ్స్ అలాగే ఉన్నాయి. ఏమైనా జరిగిందా?
హ్మ్.
ఆ రోగాలు అలాగే ఉన్నాయి. మన గొడవలు అలాగే ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సమస్యలు అలాగే ఉన్నాయి.
హ్మ్.
ఓకే. ఇంకా నిరుద్యోగం అలాగే ఉంది.
హ్మ్.
దే ఎవరు బాగుపడ్డారు దీనివల్ల?
హ్మ్.
అని నేను అగెయిన్స్ట్‌గా ఆహ్, డైరెక్ట్‌గా నిలదీయడం స్టార్ట్ చేశాను, ఈ ధ్యానంలోకొచ్చిన తర్వాత.
ఓకే.
ఓకే. ఆ ఎనర్జీస్ ఆ పట్టు దొరికిందనమాట అప్పుడు.
హ్మ్.
సో, అది వాళ్ళకు ఇది కనువిప్పు జరిగింది.
హ్మ్.
ఆ! ఇదంతా ఎక్స్‌ప్లెయిన్ చేయడం వల్ల.
హ్మ్.
ఆ! ఇప్పుడు చూడండి, ఎవరు ధ్యానంలో లేని వాళ్ళకి ఎన్ని సమస్యలు కోరుకుంటారు. ఎంతమంది జలి జంతు బలి ఇస్తున్నారు. ఎంతమంది నాన్ వెజ్ తింటున్నారు. వాళ్ళ సమస్యలన్నీ పోయాయా? ఇప్పుడు ఇక్కడే చూడండి, మన సిటీలో ఎంతమంది జంతు బలి ఇస్తున్నారు.
హ్మ్.
ఓకే. సో, మన గ్రామ దేవతలని అదే సండే సండే కోస్తూ మేకలను కోస్తున్నారు.
యెస్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళు ఆలోచించారా ఒక్కసారైనా దీనివల్ల ఎన్ ఆహ్, వి సమస్య తీరిపోతుందా? నిజంగానే తీరిపోతుందా?
హ్మ్.
సరే ఒక సరే ఒక జీవ కారుణ్యం అనే దృష్టితోటి చూస్తున్నారా మీరు? దాన్ని క కోస్తున్నప్పుడు, లైవ్లీగా కోస్తున్నప్పుడు దానికి ఎంత ఆత్మఘోష, దాన్ని మనం ఎంత పాపం చేస్తున్నామని ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా మీరు?
హ్మ్.
అది ఇప్పుడు మనకు చిన్న సూది మొన కుచ్చుకుంటేనే మనకు ఎంత ప్రాబ్లం అవుతుంది.
యెస్.
వాళ్ళు డైరెక్ట్‌గా దాని గొంతు కోస్తున్నారు. దాని దానికి ఎంత ప్రాబ్లం అవుతుంది?
హ్మ్. అవును. అవును.
మళ్ళా దాన్ని తింటున్నాము.
హ్మ్.
సో, అది అది చంపుతున్నప్పుడు దాని ఆహ్, మానసిక స్థితి, దాని రోదన అంత వైబ్రేషన్స్ దాని బాడీకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ ఆ నెగెటివ్ ఎనర్జీ మనం లో నో తీసుకుంటున్నాం.
యెస్.
సో, దానివల్ల ఎంత కర్మ వస్తుంది? ఎంత ప్రాబ్లమ్ వస్తుంది?
హ్మ్.
అది ఆలోచించారా?
హ్మ్.
So, that is the so, ఇది మనము ఎలా మనలో జనము జనాల్లో మనం ఎనగ ఎలా ప్రవర్తన పరివర్తన తీసుకురాగలము?
హ్మ్.
సో, ఇది హ్మ్, ఓన్లీ థింగ్ is ధ్యానం ఒకటే మార్గం.
హ్మ్.
ధ్యానంతో పాటు ఇది చేయడం. ప్లస్ వాళ్ళు చేస్తూ చేస్తూ ధ్యానం చేస్తూ చేస్తూ వాళ్ళలో వాళ్ళే మార్పు వస్తుంది. ఆ అంతర్గతంగా మార్పు అనేది వస్తుంది.
హ్మ్.
ఓకే. ఇది ఎవరో చెప్పడం వల్ల రాక రాకపోవచ్చు చాలామందిగా. సో, ఇప్పుడు జనాల్లో మొత్తం మార్పు రావాలి. వాళ్ళ లోపల నుంచి, వాళ్ళ హృదయాల నుంచి, అంతర్గత లోతుల నుంచి మార్పు రావాలి.
హ్మ్.
అప్పుడే కానీ ఇది పూ- పూర్తిగా వెజిటేరియనిజం మనం అనుకున్నది, లేకపోతే జంతువు ఇదంతా ఆగడం కానీ జరుగుతుంది.
హ్మ్.
ఓకే. సో, అది ఏంటంటే ఇప్పుడు మనదేమో మెడిటేషన్ ప్రోగ్రామ్ ఎక్కువ ఎత్తున జ జరపడం.
హ్మ్.
అప్పుడే వాళ్ళ మనసులు మారి వాళ్ళ అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ఓకే. మ్యాక్సిమం.
హ్మ్.
ఓకే. ఆ తర్వాత ఇలా ర్యాలీలు, వెడిచే వెజిటేరియన్ ర్యాలీలు దాన్ని కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఓకే. సో, ర్యాలీలు పెట్టి ఇప్పుడు సీనియర్ పిరమిడ్ మాస్టర్ కొంతమంది ఆచార్య శ్రీనివాస్ గారు, అలాంటి వాళ్ళకు మనము చాలా సపోర్ట్ ఇవ్వాలి.
యెస్.
వాళ్ళు కార్యక్రమాలు జరిపేటప్పుడు మనం ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి. సో, మన ఐడియాస్ కూడా దాంట్లో పా మ- పొందుపరచాలి.
హ్మ్.
దాన్ని ఒక ప పెద్దగా ఇది మ- మహాయాజ్ఞంగా తయారు చేయాలి.
హ్మ్.
అప్పుడు ఇంకా చాలా చాలా అలాంటివి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. మొత్తం పే- అది ఓ పిల్ల జనంలో మార్పు వచ్చేటట్టు మానసికంగా దాని గురించి సరైన అవగాహన తెచ్చే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అప్పుడు మార్పు వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అది ఒకటేసారి రాకపోవచ్చు.
హ్మ్.
సో మెల్లిమెల్లిగా అది మార్పు వస్తుంది.
ఓకే.
కాకపోతే ఇది పెద్ద ఎత్తున చేయాలి. సో ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
హ్మ్.
ఓకే. మెడిటేషన్ కూడా మనం సెంటర్స్, మన ధ్యానం కూడా చేసినప్పుడు అప్పుడు దాంట్లో కూడా చెప్తూ ఉండాలి.
Yes.
So that is the only thing.
Yes sir. మరి చాలామంది అంటూ ఉంటారు, ఈ కోడిగుడ్డు శాకాహారమా లేకపోతే మాంసాహారమా అని అంటూ ఉంటారు. మరి ఇది కోడిగుడ్డు ఏంటి సార్, దేంట్లో ఏ కేటగిరీలోకి తీసుకోవాలంటారు?
<laughs> ఆ! ఇది పెద్ద ఆహ్, ఓకే. గండికోట రహస్యంలాగా అయిపోయింది.
హ్మ్.
సో, చాలా మంది సైంటిస్టులు గూడా దాన్ని కొంతమంది ఇది వెజిటేరియన్ అంటారు. కొంతమంది నాన్ వెజ్ అంటారు. ఇప్పటికీ కొంతమంది న చాలామంది సైంటిస్టులు వెజిటేరియన్ కిందకే తీసుకొస్తున్నారు.
హ్మ్.
సో, అది, అది మనము ఆలోచించాలి. What so, ఆహ్, గుడ్డు అనేది ఏంటి, అది పిండం కదా!
హ్మ్.
దాంట్లోంచే కోడి పుట్టుకొచ్చింది.
యెస్.
ఓకే. సో, ఇది గూడా మనిషి పిండంలో మనిషి గూడా పిండం ఫస్ట్ ఉండి తర్వాత దాంట్లోంచి
మ- మనిషిలో ఉంటే కనుక ఫీటస్ అంటారు.
ఆ! ఫీటస్ అంటారు.
హ్మ్.
మనం పిండం అంటాము.
హ్మ్.
అట్లనే మేక అన్ని జంతువులు గూడా అంతే.
హ్మ్.
అన్ని పక్షులు గూడా అంతే. ఓకే. ఫస్ట్ ఎంబ్రియో తయారవుతుంది. పిండం తయారై పిండం ఫస్ట్ మనమంతా పిండము. ఆ తర్వాతనే దాంట్లోంచి పిండోత్పత్తి జరిగి తర్వాత జీవోత్పత్తి జరుగుతుంది.
హ్మ్. ఎస్.
సో, పిండోత్పత్తియే జీవోత్పత్తి. సో, ఇది గూడా దీంట్లో కోడి కోడిలో పిండోత్పత్తి ఎలా జరుగుతుంది?
హ్మ్.
గుడ్డులో జరుగుతుంది.
హ్మ్.
గుడ్డు గుడ్డు. సో, అది ఆహ్, హ్మ్, జనాలకు ఎక్స్‌ప్లెయిన్ చేయాలి.
హ్మ్.
సో, అది అర్థం చేసుకుంటే మనకు అది న్యాచురల్లీ పిండం అన్నప్పుడు ఇగ అది నాన్ వెజ్ కిందకే వస్తుంది. శరీరం గదా! దాని యొక్క ఆహ్, శరీరంలో ఒక భాగం దాంట్లోంచి పట్టుకు సో, న్యాచురల్లీ ఆ గుడ్డు కూడా నాన్ వెజ్జే అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో, అదనమాట. సో, వా అది వాళ్ళకు వాళ్ళు తెచ్చుకునే అవగాహన. ఇప్పుడు మనం ఎంతగానో వా వాదించినా వా మిగతా వాళ్ళు ఏమంటారు? అది వెజ్జే అంటారు.
హ్మ్.
సో, ఇది ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వాళ్ళకు మైండ్ పరివర్తన చెందే చెందే విధంగా మనం క్వెషన్స్ పోస్ట్ చేయాలి.
ఎస్.
సో, అప్పుడే జవగా జనంలో అవగాహన వస్తుంది.
చాలామంది ఈ జంతు జాలాలని పట్టుకుని బిజినెస్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే కొంతమంది మేకలు చంపుతూ, అంటే మేకను పెంచి దాన్ని చంపడానికి, కొంతమంది చేపల్ని వ్యవసాయం కింద చేస్తూ ఉంటారు, పీతలను పెంచుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం ఈ ఈ ఈ యానిమల్స్ని రేరింగ్ చేస్తూనే బిజినెస్ చేయడం తప్ప వేరే బిజినెస్లు చేస్తే మంచిది కదా. దీంట్లో ఎంతో వాటిని పెంచుతూ ఉంటారు, ఎందుకంటే చంపడానికి కోసం అల్టిమేట్గా.
హ్మ్.
సో మరి ఇలాంటి ఎన్నో బిజినెస్లు ఉన్నాయి. అలాగే సిల్క్ వామ్స్ని, ఆ సిల్క్ వామ్స్ని దాన్ని పెంచుతూ ఉంటారు, మళ్ళీ దాని నుంచి ఉత్పత్తి చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో ఇవన్నీ చేసి వాటిని హింసతో కూడిన బిజినెస్లు కదా, మరి వీటన్నిటినీ కూడా ఆపేస్తే మంచిది కదా అని నా అభిప్రాయం.
హ్మ్.
మీరేమంటారు?
అది యాక్చువల్ అదే ఇప్పుడు జ జనాల్లో ఇప్పుడు మనం ఎంత చెప్పినా వాళ్ళంటారు ఇది మా ఆహ్, ఇది ప్రొఫెషను ఫ్యామిలీ పరంగా వస్తుంది. దీన్ని లేకపోతే మేము మా ఫు ఫుడ్ మేము డైరెక్ట్ జంతు బలి చేయట్లే కదా! ఎన్నో ఏండ్ల నుంచి మా బిజినెస్ ఫ్యామిలీ బిజినెస్. సో, దీన్ని లేనిది మేము బతకలేము. వేరేది ఆప్షన్ లేదు అంటారు. సో, అలాంటప్పుడు మనము ఏమి చెప్పలేము. సో, వాళ్ళ వాళ్ళకు వాళ్ళు లోపల నుంచి వాళ్ళకు అవగాహన జరగాలి తప్ప మనం ఏం చ మనం ఎక్స్‌ప్లెయిన్ స అవగాహన సా సో, ఇలా చాలామంది మారిపోయారు.
అంటే మన అవగాహన సదస్సు లాంటివి చేయడం కానీ, శాకాహార ర్యాలీలు చేసినప్పుడు ఇలా చేసినప్పుడు
బిజినెస్ చేసిన వాళ్ళు చాలామంది మారిపోయారు. కాకపోతే మనం ఏం ఫోర్స్ చేయలేదు ఎవరిని. ఎక్స్ అందరికీ ఎక్స్‌ప్లెయిన్ చేసినట్టు చెప్పాము.
ఓకే. హ్మ్.
ఓకే. కొంతమంది మారారు. కొంతమంది మారలేదు.
హ్మ్.
సో, ఇది వాళ్ళకు వాళ్ళు మనం ఫోర్స్ చేయలేము. ఇది ప్రొఫెషన్‌గా ఇది ఆపేయలేం.
హ్మ్.
ఎక్స్‌ప్లెయిన్ చేయడం అంతే.
హ్మ్.
అంతే మన బాధ్యత.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో, ఇది వాళ్ళకు వాళ్ళు ఆహ్, ఇది చేస్తే కర్మ వస్తుంది అని మనం చెప్పడం.
హ్మ్.
అది చెప్పడం మన వంతు, చేయడం వాళ్ళ వంతు. మనం మనం మన ప్రయత్నం మనం చేయడం అంతే.
హ్మ్.
ఇది ప్రొఫెషన్‌లోకొచ్చేసరికి.
సార్, చాలామంది మాంసాహారంతో పాటు మద్యాన్ని సేవిస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే కొంతమంది సిగరెట్ స్మోకింగ్ కూడా చేస్తూ ఉంటారు. అలాగే డ్రగ్స్ కూడా తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో ఇవన్నీ మాదక ద్రవ్యాల ద్వారా తీసుకుంటే కనుక ఒక మనిషి పతనానికి దారితీస్తుంది.
దారి తీస్తుంది.
సో ఇవన్నీ కూడా తీసుకుంటే కనుక మన ఆధ్యాత్మికంలో కూడా ఎదగలేం. సో అంచేత ఇవన్నీ మరి నిషేధించాలంటారా?
హ్మ్. ఒకవైపు ఏందంటే ఇది నిషేధిస్తే ఏ, నిషేధించాలి. ఎందుకంటే అది మనిష మనిషిని పతనానికి దారి తీస్తుంది.
ఎస్.
ఓకే. సో, అది నిషేధించడము మంచిదే. ఓకే. కానీ ఇప్పుడు మనిషిలో అది పోవట్లే, ఎన్ని ఎన్ని చేసినా కూడా జరుగుతూనే ఉన్నాయి. ఓకే. సో, దానికి ధ్యానం ఒక్కటే మన సమాధానం. ఎందుకంటే కొంతమంది మాన మానలేకపోతున్నారు. వాళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు గానీ, ఇంకా వ్యక్తిగత సమస్యలు, ప్రేమలో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, ఇంకా వేరే ఇప్పుడు అన్నదమ్ముల మధ్యలో గొడవలు, సంబంధాలు లేకపోవడము, ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లము, లేకపోతే ఇంకా ఏదో మానసిక ప్రాబ్లమ్స్ వల్ల తట్టుకోలేక ఆ పరిస్థితి దిక్కు చో తోచని పరిస్థితుల్లో వాళ్ళు ఇలాంటి అలవాట్లకన్నీ పా ప్ర పాల్పడుతున్నారు.
ఓకే.
సో, దానికి ఇంగా ధ్యానం ఒక్కటే సమా సమాధానము ఒకటి డైరెక్ట్ మెథడ్. ఇంకోటేమో అవగాహన సదస్సులు పెట్టడము అది. సో, ధ్యానం చేయడం వల్ల మా వాళ్ళకు వాళ్ళే మార్పు వస్తుంది అంతర్గతంగా వాళ్ళే మనసు. ఇప్పుడు ధ్యా ఆ నాన్ వెజ్ వాళ్ళకు వాళ్ళే, నేను the- non non veg నాకంతనే మానేసి, నాకు ఎవరు చెప్పలేదు.
హ్మ్.
ధ్యానం చేస్తూ చేస్తూ నాకు నా అంతట నేనే అంతర్గతంగా మార్పు వచ్చేసింది, మానేశాను.
ఓకే.
ఇది కూడా వాళ్ళకు కూడా అలాగే అందరికీ లోపల నుంచి రావాలి.
హ్మ్.
రావాలి అంటే సరైన మార్గము ఒకటే ధ్యానము. ఇలా మనము లక్ష్యం మీద ఇది ఫోకస్ పెడుతున్నాం, లక్ష్యానికి చేరుకునే మార్గం మీద ఫోకస్ పెట్టాలి అంటాడు.
హ్మ్. ఓకే.
ఓకే, నా solution is the not the destination, you have to focus the on the method of solu reaching the destination.
హ్మ్.
Okay, మార్గము ముఖ్యం.
okay. హ్మ్.
సో మార్గము ఎలా ఉంటుంది దానిపైన ఆ, ఇది రిజల్ట్స్ అనేది ఉంటుంది. ఏదో విధంగా మనము ఆ, అందరిలో అవగాహన తెచ్చేద్దామా, ఆ, మాదక ద్రవ్యాలను రూపుమాదామా అండ్ ఏదో విధంగా అంటే how it is possible?
హ్మ్.
దానికి సరైన మార్గం అవసరం.
Yes.
So everything is like that కదా.
హ్మ్. అవును.
మనం సొల్యూషన్ ఏ విధంగా పోతున్నాము. పి- ఇప్పుడు పిల్లలు డిఫరెంట్ లెవెల్స్ ఉంటారు స్కూల్లో.
హ్మ్.
సో అందరి పిల్లలకు ఒకే విధంగా అర్థం కాదు. సో వాళ్ళ డౌన్ వాళ్ళ ఏజ్ లోపల లెవెల్ పోయి వాళ్ళ ఏజ్లోకి దిగిపోయి వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పాలి ఏదైనా కానీ.
హ్మ్. ఎస్.
అప్పుడే వాళ్ళు తొందరగా క్యాచ్ చేస్తారు. అలాగే మనం చెప్తూ పోతే వీళ్ళు వినట్లేదు అంటారు.
హ్మ్.
సేమ్ ఇది కూడా సమాజం కూడా అంతే.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు సరైన పద్ధతులు మనం కనిపెడుతూ ద- ఆ ప- ఆ విధంగా ఆ మార్గంలో చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు.
సార్, ఆహ్, చాలామంది ఈ మేకలు, కోళ్ళు మరి ఎన్నో జంతువుల్ని ఈ పెంచుతూ ఉంటారు.
ఆ, ఆ,
ఎందుకంటే చంపేయడానికి. దానికోసం మరి ఎంతో నీళ్లు, దానికి మళ్ళీ దాన్ని పెంచడానికి కోసమని మరి ఎన్నో ఫోడర్ గీడర్ అంతా అక్కడ గడ్డి గాదం అంతా కూడా వాటికి వేసి పెంచుతూ ఉంటారు.
ఆ,
దీని మూలంగా ఏమవుతుందంటే కనుక మన నీళ్ళన్నీ ఇక్కడ తక్కువ అయిపోతున్నాయి, మన మన రిసోర్సెస్ అన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి.
ఉమ్,
పోనీ పోనీ ఈ పెంచిన ఈ పశు పక్షాదులు ఏమైతే ఉన్నాయో వాటిని ఏమైనా పోనీ సంరక్షించుకుంటున్నామా అంటే వాటిని బలి ఇచ్చేస్తున్నాం.
ఉమ్,
సో రాబోయే భావితరాలకి మనకి నీళ్లు కానీ ఇవి సంపద అంతా కూడా నష్టం అయిపోతుంది. సో మరి ఈ అంశంలో మీరు మీరేమంటారు?
ఉమ్, ఉమ్. హ్మ్. అది ఓకే. ఆహ్, దానివల్ల రిసోర్సెస్ అన్నీ తగ్గిపోతున్నాయి.
హ్మ్.
ఓకే. సో, చి ఎలాగో తప్పదు వీటికన్నిటికి ఫీడింగ్ చేయడము, వాటిని సంరక్షించడము, వాటి ఆలన పాలన చూసుకోవడం ఆహ్, ఎలాగో ఎలాగో జరపాల్సిందే.
హ్మ్. హ్మ్.
సో, దానికి ఖర్చవుతుంది.
హ్మ్.
కాకపోతే ఇదంతా సరైన దిశలో ఆలోచించి, దాన్ని ఒక ఒక ప్రణాళిక తయారు చేసి, దానికి వివిధ ఆహ్, పద్ధతులను కనిపెట్టి, దానికి ఎలా సంరక్షించాలో, ఇప్పుడు ఇవన్నీ మనము పెంపకం ఏదైతే చేస్తున్నారో వీళ్ళంతా దాన్ని సరైన దిశలో ఎలా ఉపయోగించుకోవాలి, ప్లస్ ఈ రిసోర్స్
హ్మ్. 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 పెంచడం ఎందుకంటే చంపడం కోసమే.
చంపడానికి
అలా అలా అని కాకుండా వాళ్ళు కొంచెం సంరక్షించుకోవాలంటారు.
సం సంరక్షించాలి.
అంటే వాళ్ళల్లో ఒక చైతన్యం తీసుకురావాలంటారు.
అవును.
హ్మ్.
అదే అందుకని నేను చెప్తున్నాను, వాళ్ళకు సరైన పద్ధతి అవగాహన వాళ్ళకు చెప్పాలి.
హ్మ్.
దీనివల్ల ఈ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, దీనివల్ల ఈ ప్రాబ్లమ్స్.
హ్మ్.
అయితే ఇది ఒకటే దశగా మార్పు రాదు. ఇప్పుడు ప్లాస్టిక్ది తీసుకోండి, ఇప్పుడు మట్టి బంకమట్టితో చేసిన వినాయకులు తీసుకోండి, ఎకో ఫ్రెండ్లీ గణేష అంట.
హ్మ్. ఎస్.
ఎప్పుడు స్టార్ట్ అయింది? ఏళ్ళ కింద స్టార్ట్ అయింది.
హ్మ్. అవును.
అయితే వీళ్ళంతా ఎవరు స్టార్ట్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా అయిపోతుంది అన్న దృష్టితో స్టార్ట్ చేశారు స్టార్టింగ్లో.
హ్మ్.
సో అది రాను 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 అవుతుంది. సో ఇప్పుడు హుస్సేన్ సాగర్లో అన్ని ఆ ప్లాస్టిక్ కెమికల్స్ వాడిన వినాయకులంతా వే అప్పట్లో బాగా వేసేసారు.
హ్మ్.
కానీ ఇప్పుడు పోలిస్తే చాలా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది, ఇంకా చాలా వరకు తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
ఓకే, కె కెమికల్స్ వాడిన రంగులు తగ్గిపోయింది.
హ్మ్.
మా అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వాడిన మట్టితో వాడిన ఇది తగ్గిపోయాయి ఫిఫ్టీ పర్సెంట్.
హ్మ్.
అది ఎలా వచ్చింది అవగాహన? మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వచ్చింది మన జనాల్లో అవగాహన, ఏండ్లు అయిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు చాలా మటుకు సో జనాల్లో ఒకటేసారి అవగాహన రాదని నా అభిప్రాయము.
అవును.
కాకపోతే మనము ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల కొద్దిగా ఫాస్ట్గా జరుగుతుంది.
హ్మ్.
ఈ మనం ఏదైతే అనుకున్నామో ఇలా జనాల్లో అవగాహన తీసుకురావడం, మార్పు తీసుకురావడం, వాళ్ళంతలో వాళ్ళే మార్పు చెందడం, వాళ్ళ మైండ్ని మార్చడం, ఓకే, అదంతా జరగాలంటే కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది ఈ మెడి మెడిటేషన్ ధ్యాన ప్రోగ్రామ్స్ వలన అని నా అభిప్రాయం.
హ్మ్. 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 Yes sir. ఈ జంతుజాలాన్ని కూడా మనం చంపేస్తుంటే అవన్నీ దాని యొక్క వనరులు అంటే ఇవన్నీ కూడా ఎక్స్టింక్ట్ అయిపోతున్నాయి. కొన్ని కొన్ని జాతులు అంతరించిపోతున్నాయి.
అంతరించిపోతున్నాయి,
కానీ అలాగే మన మన ఈ యొక్క ఏంటి అంటే ఈ యొక్క ఇకో సైకిల్ కూడా చాలా మటుకు దెబ్బతింటుంది.
దెబ్బతింటు.
యా, సో ఇవన్నీ ఇవన్నీ కన్నా సరిగ్గా రావాలంటే కనుక మన ఎన్నో మీరు అన్నట్టుగా మరి శాకాహార ర్యాలీలు చేయాలి. తర్వాత సదస్సులు క్రియేట్ చేసి అవేర్నెస్ సదస్సులు క్రియేట్ చేస్తే కనుక వాళ్ళలో చైతన్యం తీసుకురావడం అన్నది మనం చేయాల్సిన తక్షణ కర్తవ్యం.
హ్మ్. ఇప్పుడు ఎన్నో స్వచ్ఛంద సంస్థలున్నాయి వాళ్ళు. ఓకే. ఇప్పుడు మనం పిరమిడ్ ఛానల్ లాంటిదే మన పిరమిడ్ సొసైటీ అంటే సో ఎన్నో సంస్థలున్నాయి. సో వీళ్ళందరి సంస్థలని ఒక దగ్గర పిలిపించి మనము ఇట్లా అవేర్‌నెస్ కల్పించాలి. ఇప్పుడు మనమే ఆ ఇనిషియేషన్ తీసుకుంటే ఇంకా బాగుంటాయి. మన పిరమిడ్ మాస్టర్‌లే అన్ని సం ఇప్పుడు బ్రహ్మకుమారీస్ ఉన్నాయి.
ఎస్.
ఇప్పుడు మనం పిఎంసి ఇది మహాసభలు జరిగినప్పుడు ఆహ్, అందరిని పిలిపించాం కదా! వాళ్ళని వీళ్ళని ఇప్పుడు వేరే వేరే స్పిరిచువల్ ఆర్గనైజేషన్ని లేకపోతే స్వచ్ఛంద సంస్థలని, ఎన్‌జీఓస్‌ని వీళ్ళందరినీ పిలిపించాలి.
ఎస్. ఓకే.
పిలిపించి ఒక దగ్గర ఇట్లా క్యాంప్ లాగా పెట్టి, వర్క్‌షాప్స్ లాగా పెట్టి, అవగాహన సదస్సులు ఇట్లా మనమే ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే, సో అప్పుడు వాళ్ళు ప్రోగ్రామ్స్ ఎవరికి వాళ్ళు అట్లా వాళ్ళ వాళ్ళ సంస్థల్లో వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ గురించి ప్రచారం చేసిన, వాళ్ళ మెడిటేషన్ ప్రచారం చేసినప్పుడు వాళ్ళ అందరికీ చెప్తారనమాట అట్లా.
ఎస్
సో, అది కూడా ఒక ఐడియా.
ఎస్ సార్. మరి ఎంతో అద్భుతంగా మీరు శాకాహారాల గురించి, ఆ శాకాహార ఈ ఒక అంశం గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. సో ఫైనల్గా మీరు మా పిఎంసి ప్రేక్షకులకి ఇచ్చే మీ ఫైనల్ మెసేజ్ ఏంటి శాకాహారం పైన?
<chuckles> ఓకే. ఇక నాది అడిగితే నా అనుభవం ప్రకారం ఇంకా అంతే. డెడికేటెడ్‌గా పనిచేయడము, మన మనమందరం ఒక ఫ్యామిలీలో ప పనిచేసి ఆహ్, ద- ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ వెళ్ళిపోవడమే. ఇంకా మా ధ్యానాన్ని చాలా సీరియస్‌గా ధ్యాన ప్రచారాన్ని ఇంకా కొంచెం కు- చాలా ప్లేస్‌లలో ఎక్కడెక్కడ వెళ్ళలేదో అక్కడికి వెళ్ళాలి. కాలేజీలలో, స్కూళ్ళల్లో ఇంకా ధ్యాన ప్రచారాలు పె పెంచాలి. ఇప్పుడు ధ్యా పిఎంసిలో రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. అట్లా రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేయాలి. ఇట్లా అంటే ఇప్పుడు ఛానల్లో కాదు, బయట కూడా వచ్చి కండక్ట్ చేయాలి. అప్పుడే దానికి స అదే నేను ఇచ్చే సందేశం.
ఎస్ సార్. మరి ఎంతో అద్భుతంగా మరి శాకాహారం బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో మీరు ఎంతో విలువైన సందేశాలు ఇచ్చారు. మరి ఎన్నో విషయాలపైన మాకు అవగాహన చేశారు. సో ఈ ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you. Thank you sir.
So ఇదండి ఇవాళ శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.